మన టెక్నికల్ వినోదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ప్రధానమంత్రి ముద్రా యోజన పథకం గురించి కంప్లీట్గా తెలుసుకుందాం రండి. ఈ ప్రధానమంత్రి ముద్రా యోజన పథకం రెండు వేల పదహైదు ఏప్రిల్ ఎనిమిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిచే ప్రారంభించబడింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం చిన్న మరియు సూక్ష్మ తరహా పరిశ్రమలకు సులభంగా ఇంకా అందుబాటు ధరలో రుణాలను అందించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఈ పథకం గురించి అర్హతలు ఏమి, ఈ పథకంలో ఎంతెంత అమౌంట్ రుణాలు ఇస్తారు, ఈ పథకానికి కావాల్సినటువంటి అర్హతలు ఏవి అన్నీ తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోను లైక్ చేయండి. మన వీడియోను లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకా పది మందికి పంపబడుతుంది, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో నేను వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం రండి. ముద్ర లోన్స్ అనేవి ప్రారంభించడానికి ముఖ్య కారణమే దేశంలో పెద్ద సంఖ్యలో ఉన్న చిన్న వ్యాపారస్తుల్ని ఆదుకోవడం కోసం, వాళ్లకు ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళడానికి వాళ్ళకి ఏదో ఒక విధంగా సహాయం చేస్తేనే కదా, అదొక కారణం. చాలామంది చిన్న వ్యాపారస్తులు అధిక వడ్డీతో ప్రైవేటు వ్యక్తుల దగ్గర రుణాలు తీసుకొని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇంకా కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలంటే వాళ్ళకు సరైనటువంటి మార్గదర్శకాలు, అంటే ఏ ఏ ఏ విధంగా వాళ్ళు పెట్టుకోవాలి ఒక వ్యాపారాన్ని, దానికి సంబంధించి లాభాలేమి నష్టాలేమి, ఏ విధంగా వ్యాపారం చేయాలనే మార్గదర్శకాల్ని తెలిపే వాళ్ళు కూడా ఎవరు లేకుండా పోయారన్నమాట. ఇంకపోతే మహిళా పారిశ్రామికవేత్తలు అసలు కనుమరుగైపోయారు, చాలా తక్కువ పర్సెంట్ అయిపోయినారు. మహిళా పారిశ్రామికవేత్తలు ప్రోత్సహించే వాళ్ళే లేకుండా పోయారు, వారికి ఆర్థిక సహాయం ఇచ్చే వాళ్ళు అసలు లేకుండా పోయారన్నమాట. మహిళలు ఏంది వ్యాపారాలు చేయడం ఏంది అన్నట్టుగా. ఈ ముద్రా యోజన యొక్క ముఖ్య లక్ష్యాలు ఏంటంటే చిన్న ఇంకా సూక్ష్మ తరహా పరిశ్రమలకు పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు రుణాలను అంది అందించాలని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం బడ్జెట్లో కూడా వాళ్ళు కేటాయించడం జరిగిందనమాట. పది లక్షల వరకు అందియాలని ఇంత అంతకుముందు ఇస్తున్నారు, ఇప్పుడు ఇరవై లక్షల వరకు పెంచారు. దీనికి ఇంకా ఏ విధంగా పొందాలంటే బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు, అదేవిధంగా మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ మొదలైన వాటి ద్వారా రుణాలను అందించడానికి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చిందనమాట. అందుకే ఈ పథకాన్ని తీసుకొని వచ్చారు వాళ్ళు. ఇకపోతే ఈ రుణాలను ఈ రుణాలను శిశు, కిషోర్ మరియు ఇంకా తరుణ్ అనే మూడు వర్గాలుగా విభజించి వాటి ద్వారా వివిధ దశల్లో ఉన్నటువంటి, అంటే ఆల్రెడీ వ్యాపారాలు చేస్తుంటారు కదా, అలాంటి వాళ్లకు నష్టపోకోకుండా వ్యాపారానికి సహాయం అందించడం కోసం ఈ పథకాన్ని తీసుకొచ్చారనమాట. ఇంకా కొత్త తరం పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడానికి, ఇంకా ఉపాధి అవకాశాలను పెంచడానికి, వాళ్లకు ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వాళ్ళను కూడా ప్రోత్సహించడానికి, ఆర్థికంగా వెనుకబడిన మహిళలను కూడా ప్రోత్సహించి వాళ్ళకు ప్రాధాన్యం ఇవ్వడం కోసమే ఈ పథకాన్ని తీసుకొచ్చారనమాట. ఈ పథకాన్ని రెండు వేల పదహైదులో ప్రారంభించడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ ప్రారంభించారనమాట. Micro units development and refinance agency అనే ఒక బ్యాంకును కూడా ఏర్పాటు చేశారు వాళ్ళు అప్పట్లో రెండు వేల పదహైదులో. ఈ ముద్రా లోన్ పథకాన్ని ప్రారంభం నుండి లక్షలాది మంది చిన్న వ్యాపారస్తులు మొదలుకొని కోట్ల రూపాయలు విలువైనటువంటి రుణాలను, లోన్స్ను ఈ ముద్రా లోన్ పథకం కింద ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రాధాన్యత ఇచ్చి మొత్తం రుణాల్లో కూడా వాళ్ళకే ఎక్కువ, మహిళల్ని ప్రోత్సహించాలని వాళ్ళకే ఎక్కువ రుణాలను కూడా ఇవ్వడం జరిగిందనమాట. వాళ్ళకు గణనీయంగా రుణాలను పెంచడం కూడా జరిగింది. ఇంకా కొత్త పారిశ్రామికవేత్తలను వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మొదటిసారి వ్యాపారం ప్రారంభించే వాళ్లకు రుణాలను కూడా అందజేయడం జరిగింది. ఇంకా ఈ కోవిడ్ సమయంలో రెండు వేల ఇరవైలో కోవిడ్ సమయంలో వాళ్ళకు గవర్నమెంట్ లో బ్యాంకులు కట్టాల్సిన లోన్ను కూడా కొద్ది రోజులు వాళ్ళు ఆపి ఆఫ్ చేయడం కూడా జరిగిందనమాట. లోన్లను ఇన్స్టాల్మెంట్స్ కట్టుకోకుండా కూడా వాళ్ళు ఆఫ్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఈ రుణ పరిమితి అనేది పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు పెంచారు. అది ఎవరికి ఇస్తారు? తరుణ్ తరుణ్ అనే వర్గం, దాని తరపున అమౌంట్ కట్టిన వాళ్ళకు, ఇన్స్టాల్మెంట్ మొత్తం కంప్లీట్ చేసిన వాళ్ళకు పది లక్షల నుంచి మళ్ళీ ఇరవై లక్షలకు పెంచారనమాట వాళ్ళకు. ఈ తరుణ్ వర్గానికి సంబంధించి, అంటే తరుణ్ పథకం కింద కట్టే వాళ్ళకు, కంప్లీట్ అయిపోయిన వాళ్ళకు ఇరవై లక్షల వరకు ఇచ్చారనమాట. మళ్ళీ ఈ పథకం రెండు వేల పదహైదు ఏప్రిల్ ఎనిమిదో తేదీన ప్రారంభించి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఎనిమిదో తేదీకి ఈ సంవత్సరం పది సంవత్సరాలు కంప్లీట్ అయింది. పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ముద్రా లోన్స్ ప్రజలకు అందజేయడం జరిగింది కదా. దాని ఆ ముద్రా ముద్రా లోన్స్ యొక్క విజయాలు, అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికల మీద దృష్టి పెట్టి ఏమేం చేయాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోవాలని ప్రధానమంత్రి మోడీ గారు మోదీ గారు ఇంకా ఎన్నో చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఈ ముద్రా యోజన పథకం భారతదేశంలోనే చిన్న తరహా వ్యాపారాల అభివృద్ధికి, అదేవిధంగా ఆర్థిక అభివృద్ధికి ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలవాలనే ఉద్దేశంతో అనేక మందికి స్వయం ఉపాధిని కల్పించడం జరిగింది. ఇంకా వారి వ్యాపారాన్ని విస్తరింపజేయడానికి ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది ఇంతకుముందే చాలామంది ఒడిదుడుకులు ఎదుర్కొంటూ వ్యాపారాన్ని ముందుకు తీసుకొని పోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళను కూడా, అటువంటి వాళ్ళ వ్యాపారాన్ని కూడా విస్తరింపజేయడానికి కూడా ఎంతో దోహదపడింది అనమాట. ఈ ముద్రా యోజన పథకం కింద లభించే లోన్లు వివరాల గురించి చెప్తాను చూడండి. ఒకటి, శిశు, కిషోర్ మరియు ఇంకా తరుణ్, మూడు రకాలు ఉన్నాయన్నమాట. ఈ మూడు రకాల్లో శిశు శిశు వర్గానికి సంబంధించి ఆ పథకం కింద స్టార్టింగ్ దశలో యాభై వేల వరకు లోన్ ఇస్తారు. అదేవిధంగా కిషోర్ కిషోర్ పథకానికి సంబంధించి యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు లోన్ ఇస్తారనమాట. ఆల్రెడీ వాళ్ళు కొద్దిగా వ్యాపారంలో డెవలప్మెంట్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళకు ఐదు లక్షలు యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఇస్తారు. ఇక తరుణ్ తరుణ్ పథకం కింద పది లక్షల వరకు ఇస్తారు. ఆటోమేటిక్గా స్టార్టింగ్ దశలో పది లక్షలు ఇస్తారు. ఆ పది లక్షల అమౌంట్ కట్టేసినారంటే ఇన్స్టాల్మెంట్ తరపున ఇన్స్టాల్మెంట్లో వాళ్ళకు తిరిగి ఇరవై లక్షల వరకు లోన్ మంజూరు చేస్తారనమాట ఈ ముద్రా లోన్ పథకం కింద. దీనికి కావలసిన అర్హతలు, పత్రాలు అన్నాను కదా, అవి ఏమంటే మీ ఆధార్ కార్డు అయినా సరే, పాన్ కార్డ్ అయినా సరే, ఇంకా మీ ఓటర్ ఐడి అయినా సరే వాడుకోవచ్చు. ఎందుకంటే అడ్రస్ ప్రూఫ్ అందులోనే ఉంటాయన్నమాట. మీ ఐడెంటిటీ అందులోనే ఉంటాయి. అవి ఆటోమేటిక్గా మీరు పెట్టుకోవచ్చు. ఇంకా ఇన్కము, క్యాస్ట్ అటువంటివి కూడా జతపరచాల్సి ఉంటుంది. దానికి సంబంధించి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అప్లికేషన్ కావాలంటే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటా అంటే ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోండి. దీనికి ముఖ్యంగా ప్రభుత్వ ఇంకా ప్రైవేట్ రంగ బ్యాంకులు, చిన్న ఫైనాన్స్ బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు, మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన బ్యాంకులు, ఈ బ్యాంకుల్లో మీరు దరఖాస్తు చేసుకునే దానికి అవకాశం ఉందన్నమాట ఈ ముద్రా లోన్కి సంబంధించి. ఇకపోతే లాస్ట్గా ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. లోన్ మొత్తం వడ్డీ రేటు సంబంధించి బ్యాంకు ఆ బ్యాంకు మరియు వ్యాపార అవసరాలను బట్టి మారుతూ ఉంటుందన్నమాట. లోన్ మొత్తం మరియు వడ్డీ రేటు బ్యాంకు మరియు మీ వ్యాపార అవసరాలను బట్టి మారుతూ ఉంటుంది. దరఖాస్తు చేసే ముందు సంబంధిత బ్యాంకులకు వెళ్ళి మీరు ఎంత వడ్డీ రేటు అని కనుక్కొని పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతనే మీరు అప్లై చేసుకోండి. అది ఫ్రెండ్స్. కాబట్టి ఈ ప్రధానమంత్రి ముద్రా యోజనలో ఎవరికి ఎంత లోన్ వస్తుందనేది, వాళ్ళు ఏ కేటగిరీ కిందకు వస్తారనేది కూడా వారి వ్యాపార అవసరాలను బట్టే నిర్ణయించబడుతుందన్నమాట. ఏమిటి అని దానిపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో పది మందికి పంపబడుతుంది. అందువల్ల ఇంతసేపు మీరు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.